ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. ఒక మహాయుద్ధం, అధర్మంపై సమరం మొదలైంది. శక్తి సైన్యాలు సన్నద్ధమయ్యాయి. అసలు ఎవరు ఈ భండాసురుడు? శక్తి సేనలతో ఆ భండాసురుణ్ణి సంహరించేందుకు సిద్ధమైన అమ్మవారి దివ్య రూపం ఏమిటి? ఇలా ఈ శ్లోకంలో దాగి ఉన్న ఆ రహస్యాలను తెలుసుకుందాము. అంతకంటే ముందు ఒక లైక్ చేయండి. 24వ శ్లోకము. దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మవైభవ భండాసురవధోద్యుక్త శక్తి సేనా సమన్విత. ఈ శ్లోకంలో రెండు నామాలు ఉన్నాయి. 64వ నామము దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ. 65వ నామము భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత. ఈ రెండు నామాలు 16 అక్షరాలు గల నామాలు. వీటిని విడదీసి చదవకూడదు. 64వ నామము దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ. దేవ అంటే దేవతలు, ఋషి ఋషుల, గణ ఇతర గణదేవతలు, సంఘాత అంటే భారీ సమూహము లేదా గుంపు, స్తూయమాన అంటే స్తుతించబడుతున్న, ఆత్మ అంటే స్వయమైన లేదా తన యొక్క స్వరూపము, వైభవ గొప్పతనముతో ప్రకాశించునది. దేవతలు, ఋషులు, ఇతర గణదేవతలు వీళ్ళందరి సమూహము అమ్మను ఎంతో వైభవంగా ప్రార్థిస్తున్నారు అని అర్థము. ఇప్పటి వరకు మనం లలితా సహస్రనామాలలో 1 నుండి 51వ నామం వరకు అమ్మ యొక్క సగుణ రూపాన్ని తెలుసుకున్నాము. తరువాత 52 నుండి 63 వరకు అమ్మ యొక్క నివాస స్థానాలను తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ నామం నుండి అంటే 64వ నామం నుండి 84వ నామం వరకు దేవతలను రాక్షస బాధ నుండి అమ్మ తన శక్తిసేనలతో చేసిన యుద్ధం గురించి వివరించారు వశిన్యాది వాగ్దేవతలు. దేవర్షి అంటే దివ్యజ్ఞానాన్ని కలిగిన దేవతలు వేదమంత్రాల ద్వారా లోకానికి ధర్మబోధ చెప్పిన ఋషులు. వారే దేవర్షులు. అంటే జ్ఞానంలో, తపస్సులో, భక్తిలో ఉన్నతమైన మహర్షులు. వారు నారదుడు, వశిష్ఠుడు, ఇంకా అనేక మంది. భారీ సమూహంగా వచ్చిన ఈ ఋషులు, దేవతలు వేద మంత్రాలతో, స్తోత్రాలతో అమ్మవారిని ప్రార్థిస్తున్నారు. అసలు అమ్మ స్వరూపమే వైభవముగా ఉంది. ఆ సహజమైన అమ్మ మహిమను, శక్తిని వాళ్ళందరూ కీర్తిస్తున్నారు. అది అనేక తరంగాలుగా మొత్తం వ్యాప్తి చెందింది. ఎలా అయితే ఒక్క దీపం వెలిగితేనే ఆ ప్రాంతంలో చీకటి పోతుంది, అలాంటిది కోట్ల దీపాలు వెలిగితే, ఎలా అయితే ఒక గుడిలో ఒక రాత్రి కోటి దీపాలు వెలిగించారు అనుకోండి, ఆ కాంతుల వెలుగులో గుడి, అక్కడ ఉన్న పరిసర ప్రాంతము ఎంతో వైభవంగా కనిపిస్తుంది కదా. అదే రీతిగా అనేక మంది దేవతలు, ఋషులు కలిసి ప్రార్థించినప్పుడు అమ్మ వైభవము విశ్వరూపంలా కనిపిస్తుంది. ఇక్కడ దేవతలు, ఋషులు బాధతో, ఆర్తితో అమ్మను స్తుతిస్తున్నారు. ఎలా? అమ్మా, అన్ని రూపాల స్వరూపిణి, సర్వసృష్టికారిణి, ఆనందమయ రూపిణి, ప్రపంచానికి ఆనందాన్ని ప్రసాదించేదానివి, తెలియని తెలుసుకునే వ్యక్తుల అంతరంగంలో నివసించేదానివి, మహాజ్ఞానంతో ప్రకాశించే స్వరూపిణి, అన్ని లోకాలను రక్షించే కాళీ భద్రకాళివి, మంగళస్వరూపిణివి, సర్వోత్తమైన దానివి, సర్వశక్తికి నమో నమః అంటూ గద్గద స్వరాలతో చేసిన స్తుతులకు మహాదేవి సంతుష్టి చెందింది. చిదగ్నికుండం నుండి ఆవిర్భవించింది. అలా అమ్మను చూసిన వారందరూ ఇలా అంటున్నారు: జగన్మాత, ముల్లోకాలలోనూ నీకు తెలియనిదంటూ ఏదైనా ఉంటుందా? నువ్వు సర్వసాక్షివి. భండాసురుడు మమ్మల్ని హింసిస్తున్నాడు. వాడి బాధ నుండి మమ్మల్ని, నీ పాదపద్మాలను నిరంతరం ధ్యానిస్తున్న భక్తులని, ఈ సర్వలోకాన్ని రక్షించు మహేశ్వరి, రక్షించు పరమేశ్వరి అని ప్రార్థించారు. అమ్మ ధర్మరక్షణార్థం ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. ఇక యుద్ధం మొదలైంది. ఆ రాక్షసుడు పని పట్టబోతుంది జగదీశ్వరి. 65వ నామము భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత.
భండ అంటే భండు, అసుర రాక్షసుడు, వధ సంహరించు, ఉద్యుక్త అంటే ఉద్దేశ్యము కలిగినదై, శక్తిసేన తన రూపములైన స్త్రీదేవతామూర్తులు, సమన్విత ఉద్భవించునది. భండాసురుణ్ణి సంహరించుటకు తన శక్తిస్వరూపములైన స్త్రీ దేవతామూర్తులతో సహా ఆవిర్భవించింది అని అర్థము. భండాసురుడు ఇతను దుష్టత్వానికి ప్రతీకైనవాడు, అహంకారము, కోపము, మోహము కలిగినవాడు. ఈ భండాసురుడు అసలు ఎలా జన్మించాడు అంటే కామదహనం. శివుడు తన మూడవ నేత్రంతో మన్మధుడిని కామదహనం చేశాడు కదా, ఆ సంగతి అందరికీ తెలిసిందే. ఆ బూడిదతో అక్కడ ఉన్న ఒక గణనాయకుడు ప్రతిమను తయారు చేసి దానికి ప్రాణం పోశాడు. అంటే మన్మధుడు భస్మం నుండి పుట్టిన అసురుడు. భండాసురుడిది కామ, మోహ, భోగ, అధికారము లాంటి గుణాలతో జన్మించాడు. ఇతను భక్తుడే, కానీ తామస భక్తి, అపార శక్తివంతుడు. అందుకే దేవతలను అనేక బాధలను పెట్టాడు. అధర్మం వ్యాపించింది. అప్పుడు అమ్మవారు భండాసురుణ్ణి సంహరించటానికి అన్ని శక్తులతో కలిసి ధర్మానికి అండగా నిలిచింది. శక్తులు అంటే అమ్మ నుండి ఉద్భవించిన దేవీ శక్తులు. అలా అమ్మ దేవతల బాధలను తీర్చటానికి, ఆ భండాసురుణ్ణి సంహరించటానికి తన శక్తి స్వరూపములైన స్త్రీమూర్తులతో సహా సిద్ధముగా ఉన్నది. అలా అమ్మ అధర్మాన్ని అరికట్టడానికి భండ, తారకాసురులు లాంటి వారిని సంహరిస్తూ ఉంటుంది. ఈ శ్లోకం ద్వారా మనం ఏం తెలుసుకోవాలి అంటే, మన శరీరంలో ఎల్లప్పుడూ అసురుడు ఉంటాడు. మనం చేసే పనులకు అడ్డుగా నిలుస్తూ ఉంటాడు. మన ఇంద్రియాలు, బుద్ధి, మనస్సు అవి మన లోపల ఉన్న ఆలోచనలు, శ్రద్ధ, విశ్వాసము, భక్తి, జ్ఞానాన్ని సమన్వయంగా ఉంచాలి. మనం ఏదైతే పని చేస్తున్నామో ఆ పని మీదే మన శ్రద్ధ ఉండాలి. ఎలా అంటే ఇప్పుడు మనం పూజలో ఉంటే ఆ పూజ మీదే శ్రద్ధ ఉండాలి, ధ్యానంలో ఉంటే ధ్యానం మీద శ్రద్ధ ఉండాలి. అలా మన ఆలోచనలను వివిధ రకాల మీదకి పోకుండా ఉండగలగాలి. అప్పుడు మనలో ఉన్న అసుర శక్తిని మనం నియంత్రించుకోగలం. అంటే ఏకాగ్రత, మనం ఏ పని చేస్తే ఆ పని మీద ఏకాగ్రత ఉండాలి. ఇంకా చెప్పాలి అంటే మన శరీరమే క్షేత్రం. అంతరంగ యుద్ధం జరుగుతూ ఉంటుంది. అంటే భండాసురుడు అనేవాడు ఎక్కడో ఉండాల్సిన అవసరం లేదు, మనలోనే ఉంటాడు. ఎలా? అజ్ఞానము, కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాల రూపంలో ఉంటాడు. మనలో ఉన్న దేవీ శక్తులు ఏవైతే ఇంద్రియ నియమము, సద్బుద్ధి, భక్తి, దయ, జ్ఞానము, ఇవన్నీ దేవీ శక్తులు. ఈ శక్తులన్నీ కలిసి మనలో, మన మనసులో రాక్షస గుణాలను జయిస్తాయి. అంటే ఒకవైపు అజ్ఞానం పేరిట రాక్షసుడు, అసురుడు ఉంటే, మరోవైపు జ్ఞానం పేరిట దేవీ శక్తి మనలో ఉంటుంది. ఒకవైపు వికృత వాసనలు, మరోవైపు ఆత్మశక్తి. ఆ అంతరంగ యుద్ధంలో మనం భక్తి, జపం, ధ్యానం, శ్రద్ధ, రూపశక్తులను ఉపయోగిస్తే మన అంతరంగ భండాసురుడు అనే అజ్ఞానము నశిస్తుంది. ఒక మనిషి మంచి ఆలోచనలతో, మంచి మనసుతో చేసిన పనులు దేవుని సంకల్పంగానే భావిస్తాము. అసుర శక్తితో నిండినవాడు నిరంతరము పాపకృత్యాలను చేస్తూనే ఉంటాడు. వాడు దుర్మార్గుడు, రాక్షసుడు. మనిషి లోపల కోపం వస్తే ఆ కోపం అసుర శక్తి. వెంటనే మన లోపల నుండి మనకి అనిపిస్తుంది కోప్పడకూడదు అని. ఆ స్వరమే మన అంతరంగంలో ఉన్న దేవతామూర్తి. అదే మనలోని ఆత్మవైభవం. ఆ సద్బుద్ధి అంతరంగంలో ఉన్న అమ్మను స్తుతిస్తూ మనల్ని రక్షిస్తుంది అని తెలుసుకోవాలి. మనసులోని చెడు శక్తులను జయించటానికి ఉన్న ఆ ఆత్మవైభవమే నిజమైన ఆయుధం. అయితే ఈ శ్లోకం అనేది మీకు ఎంతవరకు అర్థమైంది అని తెలుసుకోవటానికి ఈ శ్లోకం గురించి ఒక ప్రశ్న అడుగుతాను. భండాసురుడు ఎలా జన్మించాడు? మీ సమాధానాన్ని కామెంట్స్లో తెలియచేయండి. కాసేపు మన మనస్సును ప్రశాంతంగా చేసుకుని కళ్ళను మూసుకుని ధ్యానిద్దాము. మనలో ఎప్పుడు ఈ సద్బుద్ధి వస్తుంది అంటే మన ధ్యానమే మనకి మంచి మార్గాన్ని చూపిస్తుంది. అమ్మను అనేక మంది దేవతలు, ఋషులు, సిద్ధులు అందరూ ఒకే స్వరంలో అమ్మవారి మహిమను స్తుతిస్తున్నారు. ఆ అందరి స్వరాల కలయికలో ఒక విశ్వవిశాలమైన శక్తి తరంగం ప్రసరిస్తుంది.
ఆ శక్తి తరంగం మన అంతరంగంలోనికి ప్రవహిస్తుంది. అప్పుడు కలిగిన ఆ ఆనంద అనుభూతి, అలా అమ్మను, అమ్మ వైభవాన్ని మనలోనే పొందగలుగుతున్నాము. ఇక్కడ అమ్మ ధర్మాన్ని రక్షించటానికి శక్తిసేనతో సిద్ధంగా ఉంది. ఆ దేవతా శక్తుల రూపంలో కాంతి ఆయుధ రూపాలలో అమ్మతో పాటుగా సిద్ధంగా ఉన్నారు. భండాసురుని సంహరించటానికి ఉత్సాహంగా ధైర్యంతో ఉన్నారు. అది ఒక మహాసమరము, దేవతల కోసము అమ్మ చేస్తున్న యుద్ధం. ఇక్కడ ఈ యుద్ధాన్ని అసురుడు అనే మనలోని అజ్ఞానము, కామ, లోభ, అహంకార స్వార్థాలను శక్తిసేన అంటే మనలోని సత్సంకల్పాలు, జ్ఞానము, భక్తి, ధైర్యం, కరుణ, బుద్ధి ఇలా అమ్మను ధ్యానించినప్పుడు ఆ సైన్యమే ఎల్లప్పుడూ మనలోని అజ్ఞానాన్ని నశింపచేస్తుంది. అద్భుతమైన శ్లోకం యొక్క వివరణను తెలుసుకున్నాం కదా. తర్వాత శ్లోకంలో అమ్మ ఎలా యుద్ధం చేసింది, ఆ భండాసురుణ్ణి తన శక్తి సేనలు ఏ విధంగా ఎదుర్కొన్నాయి, ఇదంతా తర్వాత శ్లోకంలో వివరంగా తెలుసుకుందాము. దానికోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. లేకపోతే నేను చేసే వీడియో మీ దాకా రాకపోవచ్చు. ఓం శ్రీమాత్రే నమః.